ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నకార్తిక సమో మాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నది లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అదేవిధంగా మనము పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉన్నాము. ఆ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపే కార్తీక పురాణము తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము 16వ అధ్యాయము. ధ్వజస్తంభ దీప ప్రశంస. తిరిగి వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా చెబుతున్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసం దామోదరుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ నెలలో స్నానదాన వ్రతాదులను చేయడం, సాలగ్రామ దానం చేయడం చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసంలో తనకు శక్తి ఉన్న దానం చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుతారు. ఈ నెల రోజులు తాంబూల దానం చేయువారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధంగా నెలలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద కానీ భగవంతుని సన్నిధిలో కానీ దీపారాధన చేసినట్లయితే వారి సమస్త పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు నదీ స్నానము చేసి భగవంతుడి సన్నిధిలో ధూపదీప నైవేద్యాలతో స్వామిని సేవించి విప్రునకు దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానము చేసినట్లయితే చిరకాలం నుంచి సంతానం లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు ఇలా చేస్తే వారికి సంతాన నష్టం అనేది ఉండదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ నెలలో ధ్వజస్తంభం వద్ద ఆకాశదీపం వెలిగించిన వారు వైకుంఠంలో సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసమంతా ఆకాశదీపం కానీ స్తంభదీపం కానీ పెట్టి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యాలు కలిగి వారి జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. స్తంభదీపం పెట్టేవారు శాలిధాన్యం, అంటే బియ్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోయాలి. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేదా దీపం పెట్టేవారిని పరిహాసం చేసేవారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందుకు ఒక కథ ఉంది, చెబుతాను, సావధానంగా విను అని ఇలా చెప్పసాగాడు. దీపస్తంభం విప్రుడగుట. ఋషిశ్రేష్ఠుడైన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించారు. నిత్యం పూజలు చేస్తూ ఉండేవారు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల ఉండే మునులు కూడా అక్కడకు వచ్చి పూజాదికాలు నిర్వహించేవారు. ఒకరోజు ఆ మునుల్లో ఒక వృద్ధుడు తక్కిన వారిని చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కోసం స్తంభదీపం పెట్టిన వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కోసం ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపం పెడదాం. అంతా కలిసి అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభం తీసుకుని వద్దాం అని కోరారు. అందుకు అందరూ సంతోషించి పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు వలువలు లేని ఒక చెట్టును మొదలు నుంచి నరికి దాన్ని తీసుకుని వచ్చి ఆలయంలో స్వామివారికి ఎదురుగా స్థాపించారు. దానిపై శాలిధాన్యముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో వత్తిని వేసి వెలిగించారు. ఆ తరువాత వారంతా కూర్చుని పురాణ పఠనం చేయసాగారు. అంతలో ఫళఫళమనే శబ్దం వచ్చింది. అంతా వారు అటు చూడగా వారు స్థాపించిన స్తంభం ముక్కలై పడిపోయి కనిపించింది. దీపం కూడా ఆరిపోయి చెల్లాచెదురుగా పడిపోయింది. ఆ దృశ్యం చూసిన వారంతా ఆశ్చర్యంతో నిలబడిపోయారు. అంతలో ఆ స్తంభం నుంచి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. మునులంతా అతన్ని చూసి ఆశ్చర్యంతో, ఓయి, నీవెవరవు? నీవీ స్తంభం నుంచి ఎలా వచ్చావు? నీ కథ ఏమిటి అని ప్రశ్నించారు. దానికి ఆ పురుషుడు మునులందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మలో బ్రాహ్మణుడను. ఒక జమీందారిగా పుట్టి సకలైశ్వర్యాలతో తులతూగాను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండడం వల్ల మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించాను. దుర్బుద్ధుల వల్ల వేదాలను చదవక, శ్రీహరిని పూజించక, దానధర్మాలు చేయకుండా ఉన్నాను. నేను నా పరివారంతో కూర్చుని ఉన్న సమయంలో ఎవరైనా విప్రులు వచ్చినప్పుడు కనీసం లేవనైనా లేవక వారితోనే నా కాళ్లను కడిగించి ఆ నీటిని వారి తలపై చల్లుకునేలా చేసి నానా దుర్భాషలాడేవాడిని. నేను ఉన్నతాసనంపై కూర్చుని అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూసేవాడిని. జనాలంతా నా చేష్టలకు భయపడేవారు. నన్ను మందలించే ధైర్యం ఎవరికీ ఉండేది కాదు. నేను చేసే పాపాలకు హద్దు లేకపోయింది. ధర్మాలంటే ఏమిటో నాకు తెలియదు. ఇంత దుర్మార్గునిగా పాపిగా జీవితం గడిపి అవసాన దశలో చనిపోయాను. ఆ తర్వాత ఘోర నరకాలు అనుభవించి 1,00,000 జన్మలు కుక్కగా, 10,000 జన్మలు కాకిగా, 5,000 జన్మలు తొండగా, 5,000 జన్మలు పేడ పురుగుగా, తర్వాత వృక్ష జన్మమెత్తి అరణ్యంలో ఉన్నాను. అయినా నేను చేసిన పాపాలను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వల్ల వృక్షంగా అంటే స్తంభంగా ఉన్న నేను ఈ కార్తీక దీప కాంతి పతనము చేత నా నిజరూపమును పొంది జన్మాంతర జ్ఞానము పొంది నా పూర్వకర్మలన్నీ మీకు తెలియజేశాను. నన్ను మన్నించండి అని వేడుకొన్నాడు. ఆ మాటలు విన్న మునులంతా అమిత ఆశ్చర్యం పొందారు. ఆహా, కార్తీక మాస ఆకాశ దీపస్తంభం దీప మహిమ ఎంత గొప్పది! అంతేకాకుండా కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యం కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ఎదుట ముక్తిని పొందుతున్నాయి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశదీపముంచిన వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువల్లే ఈ స్తంభానికి ముక్తి కలిగింది అని మునులు అనుకుంటూ ఉండగా ఆ పురుషుడు మళ్ళీ ఇలా మాట్లాడుతున్నాడు. ఓ మునులారా, నాకు ముక్తి కలుగు మార్గమేమైనా ఉందా? ఈ జన్మలో అందరికీ కర్మబంధం ఎలా కలుగుతుంది? అది ఎలా నశిస్తుంది? నా సంశయాన్ని తీర్చండి అని ప్రార్థించారు. అప్పుడు అక్కడున్న మునులంతా తమలో ఒకరైన ఆంగీరస మహామునితో, స్వామి, మీరే అతని సంశయాన్ని తీర్చగల సమర్థులు కాబట్టి వివరించండి, మాకు కూడా తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది అని కోరారు. అంతటా ఆయన వారి సంశయాన్ని తీర్చేందుకు అంగీకారం తెలిపారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం 16వ అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరము కూడా భక్తిగా కార్తీక పురాణాన్ని విందాం. కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్.
ॐ నమః శివాయ.